చూస్తున్నది గోవర్ధన్ ఫామ్. నా పేరు గోవర్ధన్ రెడ్డి. మనం ఈరోజు షాద్నగర్ దగ్గరలోని కొందూరు మండల్ చిన్న ఉమ్మెంతల గ్రామంలో ఉన్నాం. ఈ మీరు చూసిన ఈ డ్రాగన్ ఫామ్ రవీందర్ రెడ్డి గారిది. ఈ రవీందర్ రెడ్డి గారు గత 5 ఇయర్స్ నుండి డ్రాగన్ సాగు అయితే చేస్తున్నారు. గత 5 ఇయర్స్ నుండి రవీందర్ రెడ్డి గారు పడ్డటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, రవీందర్ రెడ్డి గారు మొక్క నాటేపటి నుంచి తనకి ఏ ఇయర్లో ఈల్డ్ వచ్చింది, గత 5 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ నుండి ఫిఫ్త్ ఇయర్ వరకు పర్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఎన్ని టన్నుల ఈల్డ్ వచ్చింది, సెకండ్ ఇయర్ ఎన్ని టన్నుల ఈల్డ్ వచ్చింది, థర్డ్ ఇయర్ ఎన్ని టన్నుల ఈల్డ్ వచ్చింది, అసలు వీళ్ళు ఈ డ్రాగన్కి ఫర్టిలైజర్ ఎలాంటి ఫర్టిలైజర్ వాడుతున్న విషయాన్ని, దాంతోపాటు టెల్లిస్ మెథడ్ బెటరా, మనం రింగుతో చేసిన అంటే రింగు పోల్స్ వాడుతున్నాం అది బెటర్ అన్న విషయాన్ని క్లుప్తంగా రవీందర్ రెడ్డి గారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సో గత 5 ఇయర్స్ నుండి మీరు ఈ డ్రాగన్ ఫార్మింగ్లో ఉన్నారు. చాలామంది రైతులు బయట చూస్తే కనుక ఒక రైతును చూసి ఇంకొక రైతు అలా ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ పరిస్థితి ఎలా ఉంటుంది, గత 5 ఇయర్స్లో మీరు పడ్డటువంటి ప్రాబ్లమ్స్ ఏంది, మీరు రైతులకు ఏమని సందేశం ఇస్తారు?
నమస్తే, రవీందర్ రెడ్డి నా పేరు, చిన్న మెంతాల గ్రామం. ఇప్పుడు రైతులు చాలామంది పెట్టాలని అనుకుంటున్నారు. అంటే రేట్లు అయితే ఇప్పటి వరకు అయితే 100, 120, 80, 90 కూడా అమ్మింది కొన్ని రోజుల్లో. ఇప్పుడు మామూలుగా చాలామంది రైతులు పెట్టిన రేటు మాత్రం పూరా డౌన్ అవుతుందని అనుకుంటున్నాను. ఏమి కాదు, మామూలుగా ఇప్పుడు 100 అమ్ముతుంది, ఓ 50 రూపీస్ అన్న అమ్మొచ్చు ఫ్యూచర్లో.
ఓకే. సో మీరు ఇక్కడ చూస్తే కనుక ఈ ఈ ఈ ఫామ్ వచ్చేసి మనకు ఎన్ని సంవత్సరాల ఈ ప్లాంటేషన్ అండి? ఇది
ఇది రెండో సంవత్సరం. రెండో సంవత్సరం మార్చి వస్తే మూడో సంవత్సరం అనుకో.
మార్చి వస్తే మూడో సంవత్సరం అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మీ ఫామ్లో చూస్తే కనుక టెల్లీస్ పద్ధతి ఒకటి ఉంది, రింగ్ సిస్టమ్ ఒకటి ఉంది. ఇప్పుడు ఫర్దర్గా పెట్టుకోబోయే రైతులకు టెల్లీస్ పద్ధతి బెటరా, రింగులతో చేసుకునే పద్ధతి అంటే పోల్స్ బాతి రింగ్ వేసుకోవడం పద్ధతి బెటర్ అంటారా?
ఇప్పుడు ట్రెల్లీస్ కంటే రింగ్ సిస్టమే, అదే ఫోల్ రింగ్.
సో చాలామంది రైతుల అపోహ ఏముందంటే ఈ టెల్లీస్ పద్ధతి ద్వారా ఒక ఎకరాకి 4000 మొక్కలు 5000 మొక్కలు నాటుకొని 4 ఎకరాల విస్తీర్ణం చేసేది ఒక ఎకరాల విస్తీర్ణం చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్లో చాలామంది రైతులు ఉన్నారు. సో దాన్ని మీరేమంటారు? సో ఇదే రింగులో అయితే కనుక పర్ ఎకర్కి ఒక 500 పోల్స్ పడుతుంది. అంటే 10 x 8 మెజర్మెంట్లో కనుక వేసుకుంటే 500 పోల్స్ పడుతుంది. కాబట్టి రైతుల అపోహ ఏంటంటే ఒక ఎకరాకి 2000 మొక్కలే పడుతున్నాయి కాబట్టి ఈ టెల్లిస్ పద్ధతి వెళ్తే కనుక ఒక ఎకరాలో మనం 2 ఎకరాల సాగు చేసుకున్న అపోహలో ఉన్నారు. దీన్ని మీరేమంటారు?
ఫస్ట్ సంవత్సరం రెండో సంవత్సరం బాగానే ఉంటుంది ట్రెల్లీసు. మూడో సంవత్సరంకి వచ్చేటల్లా మట్టలు చాలా అయిపోతాయి. తెంపడానికి కూలీలకు కానీ మనకు కానీ ఇబ్బంది అవుతుంది. అది వెలుతురు రాకపోతే కూడా క్రాప్ తక్కువ లేవు.
ఓకే.
అట్లా
సో మీరు ఇప్పుడు రైతులకు టెల్లిస్ పెట్టుకోమని సజెస్ట్ చేస్తారా, లేదంటే లేదు పోల్ సిస్టమ్కి వెళ్ళమంటారా?
ట్రెల్లీస్ వద్దంటేనే చెప్తున్నాను. రింగ్ సిస్టమ్ అయితేనే మనకు కూలీలకు తెంపడానికి కానీ, ఎరువు వేసుకోవడానికి కానీ, అది కింద పిలకలు కట్ చేసుకోవడానికి కానీ, చెట్టు రేపు 3-4 సంవత్సరాల తర్వాత మట్టలు ఎక్కువ అయినప్పుడు ఈజీగా ఉంటుంది. ట్రెల్లీస్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
సో తెంపడానికి కూడా.
తెంపడానికి కూడా ఇబ్బంది, ఏ పని చేయడానికి ఇబ్బంది అది.
ఓకే. సో రింగ్ సిస్టమ్ అనేది చాలా ఉత్తమమైన పద్ధతి.
రింగ్ సిస్టమే కరెక్ట్, ఉత్తమమైన పద్ధతి.
ఓకే. సో మీరు ఇది చూస్తే కనుక మొక్క ఎప్పటి నుంచి మనకి క్రాప్ వస్తుంది నాటుకున్నప్పటి నుంచి?
నాటుకున్నారంటే ఇప్పుడు మనం జనవరిలో నాటుకున్నామంటే ఆగస్టు సెప్టెంబర్ కల్లా క్రాప్ వచ్చేస్తుంది, లైట్గా వస్తుంది. ఇప్పుడు మామూలుగా మనము నవంబరు డిసెంబర్ లోపల నాటుకుంటే మనకు మామూలుగా మే జూన్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో ఇది మనకి ఎప్పుడు క్రాప్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు క్రాప్ ఎండ్ అవుతుంది?
ఇప్పుడు మనకు జూన్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది. జూన్ నుంచి నవంబర్ 20-25 తారీఖు కల్లా కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. సో చాలామంది రైతులు పడే సమస్య ఏంటంటే గడ్డి బెడత. ఒకసారి డ్రాగన్ నాటుకున్న తర్వాత మనం ఈ ఫామ్లో చూస్తే కనుక చాలా నీట్గా, అసలు మీరు ఎలాంటి మెథడ్ వాడుతున్నారు ఈ గడ్డి పడకుండా ఉండాలంటే? చాలామంది రైతులు మన స్ప్రేయింగ్ అంటే గడ్డి మందులు కొడతా ఉన్నారు. అలాంటి గడ్డి మందులు రైతులు కొట్టొచ్చా? దాన్ని కొట్టడం వల్ల ఏ ఏ సమస్యలు వస్తున్నాయి? మీరేమన్నా గడ్డి మందు స్ప్రే చేశారా?
చేసినామని <clears throat> 1-2 సార్లు స్ప్రే చేస్తాం, కూలీలను పెట్టి కల్పిస్తాం ఎక్కువ శాతం.
సో అంటే గడ్డి మందు కొట్టడం వల్ల కస్టమర్కి బెనిఫిటా, లేదంటే ఈ చెట్టు ఏమైనా డ్యామేజ్ అవుతుందా? అంటే రెడ్డిష్నెస్కి వెళ్ళడము, మొక్కలు చనిపోవడం అలా ఏమైనా జరుగుతుందా?
డ్యామేజ్ అయితే డ్యామేజ్ అవుతుంది మందు వాళ్ళు ఎట్లయినా.
ఓకే. ఇది ఎలా కంట్రోల్ చేసుకోవాలి? గత 5 yearsలో మీరు ఎలా కంట్రోల్ చేస్తున్నారు ఆ గడ్డిని?
ఇక 1-2 సార్లు గడ్డి మందు కొడతాం మేము, ఎక్కువ కూలీలను పెట్టి కల్పిస్తాం. మామూలుగా పోయినప్పుడు ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్తో రోటవేటర్ కొట్టిస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇక మామూలుగా కూలీలను పెట్టి కల్పిస్తాం.
సో మనం ఈ మొక్క చూస్తే కనుక 2.5 years మొక్క కాబట్టి ఇవి కంపల్సరీ రైతులు ఎవ్రీ ఇయర్ కట్ చేయాలా, లేదంటే కంటిన్యూ అట్లాగే ఒక 3-4 years అట్లాగే పెట్టుకోవాలా? మీరు ఒక మాట అన్నారు గత 3 years తర్వాత రింగులన్నీ విరిగిపోతున్నాయని.
3 years
సో దీని లైఫ్ టైం వచ్చేసి 25 years, 20-25 years వస్తుందని మన సైంటిస్టులు చెప్తా ఉన్నారు. 20-25 years ఉన్న మొక్క 3 yearsలో రింగ్ అంటే విరిగిపోతుందంటే దీని భవిష్యత్ ఏందా? గత 21 years next ఏంటి అసలు? నెక్స్ట్ ఆ రింగ్ ఎలా ఆపుతుంది? ఆపాలంటే రైతులు ఏం చేయాలి?
కొన్ని కటింగ్ చేసేసుకోవాలి కింది కింది మొక్కలు.
సో ప్రతి సంవత్సరం దీన్ని కంపల్సరీగా కటింగ్ చేయాల్సిందే.
ఈ ప్రతి సంవత్సరం చేయవలసిందే. ఈ కింది అన్ని తీసేసుకోవాల్సిందే.
ఓకే. సో ఇప్పుడు మనం కింది కట్ చేసినట్లయితే కనుక పిలకలు అనేది పైకి వస్తాయా, మళ్ళీ కింది సైడే వస్తాయా?
పైకే వస్తాయి, పై భాగం నుంచే వస్తుంది అన్నమాట, కింది భాగం రాదు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఉంది కదా, ఇగో ఇట్లా వస్తుంది అన్నమాట. పైన ఇట్లా పైనే వస్తుంది, కింద రాదు.
ఓకే.
సో ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే రైతులు ఏ మంత్లో దీనికి మనము ఎరువు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎరువు నిజంగా డ్రాగన్కి వేసుకోవాలా? వేసుకుంటేనే డ్రాగన్ మనకి ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుందా? ఫర్టిలైజర్స్ వేసుకుంటే ఈల్డ్ రాదా?
ఫర్టిలైజర్ కంటే ఎరువే ముఖ్యం.
ఓకే, అంటే
ఫర్టిలైజర్ వేసినామంటే 8-15 రోజులు పనిచేస్తే అయిపోతుంది. ఎరువు వేస్తే నీకు సంవత్సరం వరకు పనిచేస్తుంది.
ఓకే, అంటే ఎరువులో రకరకాలు ఉన్నాయి మనకు. మేకల ఎరువు కానివ్వండి, పశువుల ఎరువులు కానివ్వండి, బర్రెల ఎరువు కానివ్వండి, ఈ కోళ్ళది మనకు కోర్ల ఏమంటారు, కోళ్ళ ఎరువు ఉంటుంది కాబట్టి కోళ్ళ ఎరువులో మనకు పొట్టెరువు ఉంటుంది, బాయిలర్ ఎరువు ఉంటుంది.
కోళ్ళ ఎరువు, అదే గుడ్ల ఎరువు.
కాబట్టి ఏ ఎరువు మనకు దీనికి కరెక్ట్గా యూజ్ఫుల్ అవుతుంది?
మనకు కోళ్ళ ఎరువు రెండో సంవత్సరం నుంచి కోళ్ళ ఎరువు పోసుకునేది బెటర్. ఫస్ట్ పెట్టుకు ప్రతి సంవత్సరం ఒకసారి పోసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఎవ్రీ ఇయర్ ఎంత మోతాదులో ఒక మొక్కకి వేస్తారు మీరు?
మేము ఒక 15 కిలోల నుంచి 20 కేజీలు వేస్తాం ఒక్క కడికి.
ఒక్క మొక్కకి ఒక అంటే మీన్ 4 మొక్కలకు కలిపి రౌండ్గా ఒక 2 గంపలు వేస్తే సరిపోతుంది ఒక సంవత్సరానికి.
ఒక్క పోల్స్ ఒక 2 గంపలు, రెండు సరే.
సో దాంతోపాటు మీరేమన్నా ఈ మొక్కలకి ఏమన్నా స్ప్రేయింగ్స్ ఎవ్రీ ఇయర్ ఏమన్నా వాడుతుంటారా? వాడితే ఎలాంటి స్ప్రేయింగ్స్ వాడారు?
అంటే ఇప్పుడు మనము క్రాపు స్టార్ట్ అయినప్పుడే 4 సార్లు 3 సార్లు కొడతాం.
ఓకే
ఇక మామూలుగా ఇక ఇప్పుడైతే ఏం కొట్టాం స్ప్రే.
ఓకే
ఏదన్నా గిట్లే వచ్చినప్పుడు స్ప్రే చేస్తాము ఫంగిసైడ్కి ఏదన్నా వస్తే.
ఓకే. సో జనరల్గా ఈ డ్రాగన్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి మీకు?
ఏదంటే ఇప్పుడైతే ఏం
అంటే గత 5 ఇయర్స్లో మీకు మంచి అనుభవం ఉంది కాబట్టి ఎలాంటి చీడ బాధకాలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ డ్రాగన్లో?
ఇక ఫస్ట్ పెట్టినప్పుడు చీమలు వస్తాయి, లైట్గా కొనలు అంతా ఎగురు వస్తుంటే పురుగు తింటుంటుంది.
ఓకే
ఈ లేతగా వస్తుంది కదా, ఈ దాని చిగుళ్ళను చీమలు తింటుంటాయి అన్నట్లు ఫస్ట్ పెట్టిన సంవత్సరం.
ఓకే
ఇక రెండో సంవత్సరం నుంచి అయితే ఏం కాదు.
ఓకే. ఇప్పుడు ఆ చీమలు అంటారు, చీమలకి ఏమన్నా స్ప్రేయింగ్ సపరేట్గా ఉంటుందా మనకు?
ఇక స్ప్రేయింగ్ అంటే గదే వేప నూనె కట్టుడు, క్లోరా, మోనా, సాపు, అది స్ప్రే చేస్తాం మనం.
ఇంకొకటి మెయిన్గా రైతుల అపోహలు ఏంటంటే మనం మార్కెట్లో చూసుకున్న కనుక చాలా రకాల డ్రాగన్ పేర్లు వినబడతా ఉన్నాయి. సో మీరు రైతులకు చెప్పే సలహా ఏంటి అంటే ఏ వెరైటీ అయితే రైతులకు సూటబుల్గా ఉంటుంది, అది తెగులకు తట్టుకునే విధంగా ఉంటుంది?
ఇప్పుడంటే మన దగ్గర అయితే మన సి వెరైటీ పెట్టినాం ఫస్ట్, సేమ్ రెడ్.
ఓకే
ఇక అదే నడుస్తుంది. ఎవరు చూసినా సేమ్ రెడ్డే బాగుంది అని అంటారు.
ఓకే.
ఈ మధ్యలో కొద్దిగా ఒక జంబో తీసుకున్నాం మేము, ఇది కూడా బాగానే ఉంది, పర్వాలేదు.
సీఎం వెరైటీకి జంబోకి ఏంటి అసలు? అంటే కాయ సైజు సీఎం వెరైటీలో ఎక్కువ వస్తుందా, జంబోలో ఎక్కువ వస్తుందా?
రెండు సేమే ఉన్నది అని సీఎం రెడ్ కంటే ఒక 2 రోజులు 3 రోజులు ఇది ముందు వస్తుంది క్రాప్, మనం ఈల్డింగ్ కట్ చేసేటప్పుడు జంబో.
ఓకే ఓకే.
సో ప్రధానంగా మనకు డ్రాగన్లో కనిపించే సమస్య ఏంటంటే మార్కెటింగ్. అసలు మీరు ఇన్ని ఆల్మోస్ట్ 5 to 6 acres పెట్టారు మీరు గత 5 years నుండి. అసలు దీని మార్కెటింగ్ మీరు ఎక్కడ చేస్తూ ఉన్నారు? మార్కెటింగ్ అసలు ఉందా మనకు ఈ తెలంగాణలో?
మార్కెటింగ్ అంటే ఇప్పుడు మా ఫస్ట్ మనం హైదరాబాద్ మార్కెట్ ఉన్నప్పుడు హైదరాబాద్ మార్కెట్లోనే అమ్మేది. తర్వాత ఆడికెళ్ళి ఇప్పుడు మనకి ఇక్కడ విజయవాడ రూట్లో బాటసింగారం వచ్చింది కదా, రామోజీ ఫిలిమ్స్, ఆడికి తీసుకుపోతున్నాం.
ఓకే
ఇక మామూలుగా బాగానే ఈడికి వచ్చే కొనుక్కోనికి విజయవాడ కానీ గుంటూరు కానీ, ఇప్పుడు లేకపోతే ఈసారి ఎక్కువ భీమవరం ఇచ్చినాం మేము.
ఓకే. ఈ సంవత్సరం ఎంతకు అంటే పర్ కేజీ ఎంతగా మీరు మీ తోట దగ్గరే?
అంటే ఇక 120 అమ్మినాం, 100 అమ్మినాం, 90 అమ్మినాం, 140 కూడా అమ్మినాం.
ఓకే
అంటే రేట్లను మార్కెట్ ఎట్లా రేట్ ఉంటుందో అట్లా మార్కెట్ ఉన్నట్టు.
ఓకే. సో ఫైనల్గా మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ డ్రాగన్ సాగు గురించి?
ఇక డ్రాగన్ గురించి సాగు అయితే ఇప్పుడైతే బాగానే ఉంది. జనాలు అయితే చాలా పెడదాం పెడదాం అనే ఆలోచన ఉన్నది. మార్కెటింగ్ ఎట్లుంటుంది అంటే ఇప్పుడు 100 నడుస్తున్నాడు, 50 అనుకొని పెట్టుకోవాలండి అని చెప్తున్నాను.
ఓకే. సో మనం ఈరోజు రవీందర్ రెడ్డి గారి ఫామ్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకోగలిగాము. ఫార్మర్కి ముఖ్యంగా మనకు మార్కెట్లో చూసుకుంటే కనుక చాలా వెరైటీస్లు అయితే ఉన్నాయి. సో ఆ వెరైటీల కోసం మీరు లక్షల లక్షలు ఇన్వెస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో డ్రాగన్కి 50 రూపీస్ కేజీ అనుకొని మీరు ఫార్మింగ్ అయితే చేసుకోవాలని నేను చెప్తున్నాను. మరి మీరు చాలామంది నేను చూస్తూ ఉన్న నర్సరీల వాళ్ళు అయితే చాలా ఎక్కువ రేట్లకు అమ్ముతూ ఉన్నారు. రవీందర్ రెడ్డి గారు వీళ్ళ ఫామ్లోనే తీసి మొక్కలు అయితే కటింగ్ ఇస్తూ ఉన్నారు అతి తక్కువ కాస్ట్లోనే. సో దయచేసి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు అనేది మా ఆలోచన. మీరు ఎవరైనా పెట్టాలనుకుంటే కనుక 50 రూపీస్ అనే ఉద్దేశంతో ఈ డ్రాగన్ ఫార్మింగ్ అయితే చేయడం ఉత్తమం. సో అంతకుమించి ఎక్కువ కాస్ట్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఫార్మింగ్ అనేది తెలంగాణలో చాలా ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఫార్మింగ్ చేయాలనుకునే వారు కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మీరు గత ఫస్ట్ ఇయర్ నుండి ఎప్పుడైతే మీరు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ స్టార్ట్ చేసారో మీకు క్రాప్ అనేది ఏ ఇయర్లో ఎంతెంత వచ్చింది?
అంటే ఫస్ట్ ఇయర్ మనకు తక్కువనే ఒక టన్ను వరకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇక సెకండ్ టైంలో సెకండ్ తరుణ్ నుంచి మనకు 10 టన్నులు, 11 టన్నులు, 12 టన్నుల వరకు ఇలా పెరుగుకుంటూ వచ్చింది,
సో సెకండ్ ఇయర్ నుండి మనకు టన్నులు పెరుగుతూ ఉంటాయి. అంటే మీరు గత ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్లో ఉన్నారు కాబట్టి సెకండ్ ఇయర్ ఈల్డ్ ఎంత వచ్చింది, థర్డ్ ఇయర్ పర్ ఎకర్కి ఈల్డ్ ఎంతెంత వచ్చింది?
పెరుగుతాడు.
సీఎం వెరైటీగా, సీఎం వెరైటీ అది జంబో మీరు చెప్పిన రెండు వెరైటీల్లో ఏ వెరైటీ మనకు ఎక్కువ ఈల్డ్ వచ్చింది?
అంటే సీఎం రెడ్ మనకు 10 నుంచి 12 వరకు వస్తుంది. రెండో సంవత్సరం నుంచి మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం 10, 12 మధ్యలో వస్తుంది అబ్బో.
ఓకే.
ఇంక జంబో కూడా మనకు రెండో సంవత్సరం మనకు అది 11 టన్నులు వచ్చింది ఇప్పుడు ఇది ఎకరానికి.
ఎకరా. ఓకే.
సో ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్లో ఉన్నాడు కదా, మనకి మీకు ఈ ఇయర్ ఎంత వచ్చింది ఈల్డ్ పర్ ఎకర్కి?
ఈ ఇయర్ కూడా 11 టన్నులు వచ్చింది ఎకరాకు.
సో ఈల్డ్ ఇలాగే 11 టన్నులు వస్తూ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ మనకి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే కొమ్మలు కట్ చేస్తూ ఉంటాం కాబట్టి.
కొమ్మలు ఎక్కువైనాయి, తీసేస్తూనే ఉన్నాం ఆల్రెడీ.
సో ఈల్డ్ పెరిగే ఛాన్స్ ఉందా? సేమ్ ఈల్డ్ కంటిన్యూ అవుతూ ఉంటుందా?
ఇక సేమ్ ఇక కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఎవ్రీ ఇయర్ 11,
11, 10, 11, 12.
ఇంకా అంతకు పెరిగే అవకాశం అయితే లేదు.
ఏం అవకాశం అనిపిస్తుంది.
Okay, thank you.